పవన్ కళ్యాణ్ అనేటువంటి వ్యక్తి ఆయన ఒక రాజకీయ నాయకుడు కాదండి. రాజకీయాలు ఆయనకు కొత్త. ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి చేయాలి, ఈ రాష్ట్రంలో ఉన్న ప్రజల్ని ఆర్థికంగా ఆదుకోవాలి, ఈ రాష్ట్రాన్ని మంచి ఒక సుందరమైన ఆంధ్రప్రదేశ్గా తీర్చిదిద్దాలి, స్వర్ణాంధ్రప్రదేశ్గా తీర్చిదిద్దాలి. అందుకు నా వంతు సహాయ సహకారాలు నేను ఏం చేయగలను, ఈ దేశంలో ఈ రాష్ట్రంలో పుట్టాను నేను, ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి చేయాలని చెప్పేసి ఆయన రాజకీయాల్లోకి రావడం జరిగింది. నిజంగా ఆయన చెప్పాలంటే ఆయన సినిమాల్లో నటించుకుంటే కొన్ని వేల కోట్లు సంపాదించుకున్నాను, కొన్ని వేల కోట్లు సంపాదించుకుని ఆయన చక్కగా ఏసీ రూమ్లో కూర్చొని ఆయన ఈ రాష్ట్రాన్ని పట్టించుకోకుండా ఎక్కడో పక్క రాష్ట్రంలో ఉండి చక్కగా హ్యాపీగా బతకచ్చు. కానీ అటువంటి వ్యక్తి కాదు పవన్ కళ్యాణ్. ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి చేయాలని చెప్పేసి సినీ పరిశ్రమలో ఆయనకి ఈ రోజున టాప్ ఆఫ్ the industry ఎవరంటే పవన్ కళ్యాణ్.